అంబర్పేట్ డీడీ కాలనీలో గత నెల 29వ తేదీన జరిగిన కిడ్నాప్ కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి ప్రకారం ఈ ఘటనలో పాల్గొన్న 10 మంది నిందితులను అంబర్పేట్ పోలీసులు అరెస్ట్ చేశారు. మంత్రి శ్యామ్ అనే వ్యక్తిని అపహరించి 1.5 కోట్లు డిమాండ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 3 కార్లు, 2 ద్విచక్ర వాహనాలు, 8 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 6 నిందితులు 2 కార్లను ఉపయోగించి శ్యామ్ను కిడ్నాప్ చేసినట్లు విచారణలో తేలింది. పోలీసుల సమాచారం ప్రకారం ప్రధాన నిందితురాలు మాధవిలత అమెరికాలో శ్యామ్తో వివాహం చేసుకుని 3 ఏళ్లకే విడిపోయింది. అనంతరం శ్యామ్ తన పేరును ఆలీగా మార్చుకుని ఫాతిమా అనే మహిళ రెండోసారి వివాహం చేసుకున్నాడు. శ్యామ్ తన తండ్రి నుంచి వచ్చిన సుమారు 20 కోట్ల విలువైన ఆస్తిని విక్రయించినట్లు పోలీసులు వెల్లడించారు.
నువ్వు కాదా?
ఉంటాయి మరి. ఎందుకు సింగిల్గా రాలే అన్న? నేను సింగిల్గా వచ్చినా కదా అన్న నేను కూడా. అవునవును అవునవునవును అవును. మళ్ళీ ఆ దారిలోనే రెండు మూడు ఉన్నాయి కదా, అది కూడా తీసుకో. ఆహా, వెళ్ళేటప్పుడు వస్తున్నాం అన్న.
అక్కడ నుంచి 2 వెహికల్స్లో రిమైనింగ్ ప్లేసెస్లో నెక్స్ట్ డే అంటే మనకు 29th evening జరిగినప్పుడు 30 రోజు మొత్తం కూడా మనోహరాబాద్, మెదక్ ఏరియా, మనోహరాబాద్ తర్వాత తూప్రాను, గజ్వేలు ఆ ఏరియాలో తిరుగుకుంటూ ఉన్నారు. తర్వాత విక్టిమ్ని వీళ్ళు బెదిరించి ఒక 30 లక్షలు కావాలని అడగడం ద్వారా అతను తన ఫ్రెండ్ రఘునాథ్ రెడ్డి అనే అతనికి నెక్స్ట్ డే మార్నింగ్ 8:30కి అట్లా కాల్ చేయడం జరిగింది. సో కాల్ చేసినప్పుడు అతను మా పోలీస్ వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేయడం, పోలీస్ స్టేషన్లోనే ఉండడం వల్ల, అంటే అతని ఫ్రెండ్ వీళ్ళు ఇద్దరు కూడా వాకింగ్లో పరిచయం ఉండడం వల్ల మనం ఎంక్వైరీ కోసం పిలిచి ఉంటుంది. సో అలా మనకు తెలియడం వల్ల ఇది కూడా అతను నువ్వు కిడ్నాప్ అయినవంట కదా అనే ఒక డౌట్ఫుల్ అనేది ఎక్స్ప్రెషన్ తోటి ఇమీడియట్గా వాళ్ళు ఫోన్ కట్ చేసి దాదాపు నందిగామ, విజయవాడ వరకు కూడా పారిపోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ 31st రోజు ఇతని బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ని తీద్దామనే ఉద్దేశంతో అతను బంజారా హిల్స్కి తీసుకురావడం జరిగింది. సో అప్పుడు అతను వాళ్ళ నుంచి తప్పించుకొని మన పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చిన ఎంబడే మనకు విక్టిమ్స్ యొక్క వివరాలు, అతని యొక్క స్టేట్మెంట్ ఎక్కడెక్కడ జరిగినా అనే అన్ని డీటెయిల్స్గా తీసుకొని అక్యూజ్డ్ పర్సన్స్ని కూడా మనము విత్ ఇన్ 2 డేస్లోనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.